నా ఛానల్ స్వామి.
పరికల్పయామి. అమ్మాకాశపాత్రే పుష్పం పరికల్పయామి. యమాయపాత్రే ధూపం పరికల్పయామి. తం తేజపాత్రే దీపం పరికల్పయామి. ఓం అమృతపాత్రే అమృతోపహార నైవేద్యం పరికల్పయామి. తం సర్వత్వాత్మనే తాంబూలాది సర్వోపచారార్థే అక్షతాన్ సమర్పయామి. ఫలం పెట్టేసి సర్వోపచారార్థే అక్షతాన్ పరికల్పయామి.
నా ఛానల్ స్వామి.
అమ్మాకాశపాత్రే పుష్పం పరికల్పయామి. యమాయపాత్రే ధూపం పరికల్పయామి. తం తేజపాత్రే దీపం పరికల్పయామి. ఓం అమృతపాత్రే అమృతోపహార నైవేద్యం పరికల్పయామి. తం సర్వత్వాత్మనే తాంబూలాది సర్వోపచారార్థే అక్షతాన్ సమర్పయామి. ఫలం పెట్టేసి సర్వోపచారార్థే అక్షతాన్
నా ఛానల్ స్వామి.
ప్రియంతాం శ్రీకృష్ణపురోగా సర్వే దేవాశ్చ ప్రియంతాం ఆదిత్యపురోగా సర్వే గ్రహాశ్చ ప్రియంతాం
వేదాయజ్ఞదక్షిణాశ్చ ప్రియంతాం బ్రహ్మ బ్రాహ్మణాశ్చ ప్రియంతాం బ్రహ్మా విష్ణు మహేశ్వరాశ్చ ప్రియంతాం శ్రద్ధామేధే ప్రియేణ శ్రీరామ్ భగవాన్ నారాయణః శ్రీరామ్ భగవాన్ స్వామి మహాసేనః శ్రీరామ్ భగవాన్ ప్రజామహ సత్యానేత ఆదిరసంతో పుణ్యాః కాలావాచ్యంతాం ఉద్గామేవ జపమే సామగాయ చ బ్రహ్మపుత్రైవ సమనే దేవ వాదీశమతేరపీత్యా సర్వదో నశ్యగుణే భద్రమావద విశ్వదో నశ్యగుణే పుణ్యమావద యాచయాయ పత్రవైయాఖ్యా పుణ్యేవ లక్ష్మీ పుణ్యామేవ లక్ష్మీం సంభావయతి పుణ్యాన్ లక్ష్మీం సంస్మరతే యత్పుణ్యం నక్షత్రం తత్పట్కుర్మో భవన్ పునః ఆదిత్యోదయనీయ పచ్చాయ వేద స్వస్త్యాప్రయంత పచ్చ స్వస్తమభ్యర్యంత స్వస్తే వేద ప్రియంత స్వస్త్యర్యంత స్వస్త్యర్యంతే
స్వస్తి న ఇంద్ర
వృద్ధశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తాక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. అష్టౌ దేవానసవः సౌమ్యాసः నస్తో దేవీరుద్రాశ్రవిష్ఠాः ते యజ్ఞం వాన్ దుర్గతः పురస్తాద్ సంవత్సరేణ మమతత్వ స్వస్తి.
అందరూ చెప్పండి. మహ్యం మమ సహకుటుంబాయ సిద్ధివృద్ధి అభ్యుదయ కర్మణి మహాజనాన్ నమః కుర్వాణాయ ఆశీర్వచనం ఆశీర్వచనం అపేక్షం ఆనాయ ఆయుష్మతే స్వస్తి భవంతః కుర్వంతు
మహ్యం సహకుటుంబాయ సిద్ధివృద్ధి అభ్యుదయ కర్మణి మహాజనాన్ నమః కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్షం ఆనాయ ఆయుష్మతే స్వస్తి భవంతః ఆయుష్మతే స్వస్తి.
స్వస్తి భవంతో కుర్వంతు.
స్వస్తి.
మంత్రమోదరదేహోపయాతో.
స్వస్తి.
అందరూ చెప్పండి. మహ్యం మమ సహకుటుంబాయ సిద్ధివృద్ధి అభ్యుదయ కర్మణి మహాజనాన్ నమః కుర్వాణాయ ఆశీర్వచనం ఆశీర్వచనం అపేక్షం ఆనాయ ఆయుష్మతే స్వస్తి భవంతః కుర్వంతు
మహ్యం సహకుటుంబాయ సిద్ధివృద్ధి అభ్యుదయ కర్మణి మహాజనాన్ నమః కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్షం ఆనాయ ఆయుష్మతే స్వస్తి భవంతః ఆయుష్మతే స్వస్తి.
స్వస్తి భవంతో కుర్వంతు.
స్వస్తి.
మంత్రమోదరదేహోపయాతో.
ఏవం
అనురాధాన్ హవిషా వర్ధయంతః.
సమృద్ధిః.
కలశముద్ధరే.
వాస్తాశ్వరి ప్రియతా.
మీరు కూర్చో. ఆ కలశం ఆయన ఇచ్చేసి, అక్షంతలు ఇచ్చేసి. ముఖదమంగళశముద్ధరే. అందరూ నమస్కారం చేసుకోండి.
భగవాన్ వాస్తోస్పరి ప్రియతా.
తల మీద పెట్టుకొని మూడు ప్రదక్షిణాలు చేయండి. భగవాన్ వాస్తవస్పతి ప్రియత స్వస్తి పుణ్యాః వాచన ఫల సమృద్ధిరస్తు. స్వస్తి పుణ్యాః వాచన ఫల సమృద్ధిరస్తు. పుణ్యాః వాచన ఫల సమృద్ధిరస్తు. ఆ కలశం ఇచ్చేసి అది చేపట్టు, రోజులుగా పెట్టుకో. అక్షంతలు దాంట్లో వేసి స్వస్తి పుణ్యాహవాచ ఫలసమృద్ధిరస్తు వర్షశతం పూర్ణమస్తు. అందరూ ఎవరి గోత్రాలు వాళ్ళు మనసులో చెప్పుకోండి. ఎవరి ఇంటి పేరు వాళ్ళు మనసులో చెప్పుకోండి. నానా వంశాభివృద్ధిరస్తు శాంతి పుష్టి తుష్టి శాస్తో
శుభమస్తు ఇష్ట సంపదస్తు సర్వసంపదస్తు
శుభం భవతు సర్వసంపదస్తు.
ఓం శుచైవో హవ్యామృతశ్రుతేన అతేన సత్యవ్రతసావహాయన్ శుచిర్యత్మాన శుచయః పావకాః శుచైరాజరాహతః తవ జ్యోతిర్షద్విజः శుద్ధైర్ధైరాః శుద్ధ ఆశీర్వాన్ భవంతు. శుద్ధాపరోధమే శుద్ధామధ్య సౌమ్యః శుద్ధాత్మానిదాయుషే శుద్ధో రాజానోధిశాససి येन దేవా పవిత్రేణ తేన సహస్రధారేణ రాజాపత్యం పవిత్రమో తేన బ్రహ్మవిదో వయో
దక్షిణాయాం దిశిమాసా పితరో మాజయంత. ఇప్పుడు అయ్యగారు మీకు ఇక్కడ స్క్రీన్లో కనపడుతూనే ఉంటుంది, నేను చూశాను. తూర్పు దిక్కుకి నీళ్లు చల్లారు. ప్రాచ్యాం
దిశి దేవా ఋత్విజో మార్జయంత.
తూర్పు దిక్కున నీళ్లు చల్లినందువల్ల వేద వేదాంగాలు చేసినటువంటి బ్రాహ్మణోత్తముల యొక్క ఆశీస్సులు మీ అందరికీ కూడా లభించుగాక అని దాని యొక్క పరమార్థం. తర్వాత ఏ దిక్కు చల్లారు నీళ్ళు? దక్షిణం దిక్కు. దక్షిణాయాం దిశి మాసా పితరో మాజయంతాం. దక్షిణం దిక్కు నీళ్లు చల్లినందువల్ల పితృదేవతల యొక్క ఆశీస్సులు మీకు లభించాలని, అంటే ఎవరైతే మీ కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దవాళ్ళు కాలం చేసి ఉంటారో వారందరి ఆశీస్సులు లభించడానికని నీళ్లు చల్లున్నారు. ప్రతీచ్యా దిశి గృహ పశవో మాజయంత. పడమర దిక్కుకు నీళ్లు చల్లినందువల్ల సమస్త పాడి పశువులు ఏవైతే ఉన్నాయో గోదేవతా స్వరూపం కానీ, స్వామివారి వాహనం కానీ, అమ్మవారి వాహనం కానీ, ఏదైనా కానీ వాటి యొక్క ఆశీస్సులు మీ అందరికీ కూడా గోదేవత ఆశీర్వచనం లభించేదానికి నీళ్లు చల్లారు. ఉదీచ్యా దిశి గృహ జయంతా ఉదీచ్యా దిశి గృహ పితరో
పశవో
ఊర్ధ్వాయాం దిశ యజ్ఞ సంవత్సరో యజ్ఞపధర్మ జయంతాం. ఉత్తరం దిక్కున నీళ్లు చల్లినందువల్ల విశేషంగా కూడా ఓషధుల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. అంటే వనమూలికలు ఇక్కడ ముఖ్యంగా కూడా చాలా మందికి తెలుసు. ఇక్కడ ఉన్న కనుక మనం నీళ్ళల్లో నానబెడితే అద్భుతమైనటువంటి సుగంధపరమైనటువంటి సుగంధ ద్రవ్యం వాసన వస్తుంది. ఇంతకుముందు కాలంలో కూలర్లకి ఇవే ఇచ్చేవాళ్ళు, కూలర్లకి వట్టి వెళ్ళే పెట్టేవారు మూడు దిక్కులు కూడా. ఇప్పుడంతా కూడా ప్లాస్టిక్ పెడుతున్నారు, కానీ ఇంతకు ముందు ఇవి ఉపయోగించేవాళ్ళు. అంటే దీని నుంచి వచ్చేటటువంటి జలాన్ని మనం స్వీకరించిన, నీటిని చల్లుకున్న తెలియనటువంటి మనకి ఎటువంటి రుగ్మతలున్నా, చర్మానికి సంబంధించినటువంటి ఏ ఇబ్బందులున్నా కూడా తొలగిపోతుంది. దీన్ని వట్టి వేలు అంటారు. ఇటువంటివి తెలియని ఎన్నో రకాలు ఉన్నాయి. ఓషధులు వృక్షాల నుంచి వచ్చేవి. వాటన్నిటి యొక్క అనుగ్రహం ఆ ఉత్తరం దిక్కు నీళ్ళు. ఆకాశాన్ని నీళ్లు చల్లితే ఏం లభిస్తుంది? ఎన్నో యజ్ఞ యాగాలు ఇప్పటి వరకు మీరు చేస్తుంటారు, మేము చేస్తుంటాము, యావత్ ప్రపంచంలో ఎంతో మంది చేస్తుంటారు. ఎంతమంది యజ్ఞం చేసినా పొగ ఎక్కడికి వెళ్తుంది? పైకి వెళ్తుంది. ఆ నీళ్లు ఎప్పుడైతే మనం పైకి చల్లుతామో యజ్ఞయాగాదులు చేసినంత ఫలితం మనకి ఆ యొక్క స్వామివారి కళ్యాణం చూసినందువల్ల లభిస్తుంది. అందుకే ఈ యొక్క కళ్యాణ ఘట్టంలో పుణ్యాహవాచనం అతి విశేషం. ఇది అర్థం చెప్పాను కాబట్టి మనకు తెలిసింది, లేకపోతే కార్యక్రమం పూర్తయిపోతుందే కానీ అర్థం తెలియదు. కాబట్టి అటువంటి స్వామివారి
శ్రీ లక్ష్మీనారాయణ మహేశ్వరాదిత్యాదినవగ్రహస్వరూపేభ్యः స్వస్తి పుణ్యాహవాచనమంత్రదక్షిణాం.
పుణ్యాహవాచనమంత్రదక్షిణాం వాస్తోస్పదే ప్రతిజానే యస్మాన్ స్వావేశోనమేవో భవానः
యత్వేన
వాస్తోస్పదే షడ్మయా సమాసుడాదే ఉభయాగాతవత్యా ఆక్షేమ ఉదయో దేవగణాయూయం పాద స్వస్తి విసరానः అమీవః వాస్తోస్పదే విశ్వరూపాన్యా విషన్న సఖా సుషేమహేజినः శుభగం శుభం తస్య మందార్క్షమరిష్టునేమి మహద్భూతం వాయసం అసరఘ్నమింద్రసకం సమస్త బృహద్యశానామ నివారహేమ అహ్మాముజమాంగిర సంగయన్య స్వస్య ఆత్రేయం మనసా జితాక్షం ప్రేతపాణిశరణం ప్రపద్యే స్వస్తిదం బాధేష్వభయం శుభగో శుభో భూః భువా సువః వాస్తు పురుషం బ్రహ్మాణం యథాస్థానం ప్రవేశయామి క్షేమాయ పునరాగమనాయ చ.
క్షేమహిరణ్ దేవతానాం వాస్తు
ఆ కలశం పైకి పక్కన పెట్టేసేయండి.
సముత్తరే
బ్రహ్మాణమావాక్యవాచయిత్వా అందరూ చెప్పండి. శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ
నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ
విశిష్టాయ శుభతిథౌ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ చతుర్దశ భువన అధీశ్వరాయ రుద్రాంశ సంభూతాయ శ్రీ మహావిష్ణు స్వరూపాయ శ్రీ సువర్చలా సమేత ప్రసన్నాంజనేయ కళ్యాణ మహోత్సవ ఆఖ్యం కర్మ కరిష్యే.
విశిష్టాయ శుభతిథౌ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ చతుర్దశ భువన అధీశ్వరాయ రుద్రాంశ సంభూతాయ శ్రీ మహావిష్ణు స్వరూపాయ శ్రీ సువర్చలా సమేత ప్రసన్నాంజనేయ కళ్యాణ మహోత్సవ ఆఖ్యం
గోవింద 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 ఆంజనేయ గోవింద ఆంజనేయ భగవానికి సువర్చలా మాతాకి. ఇప్పుడు సాక్షాత్తు కూడా అమ్మవారి యొక్క తండ్రి గారైనటువంటి సూర్య భగవానుడు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారికి పాద ప్రక్షాళన గావిస్తున్నారు. అంటే కాళ్ళు కడుగుతున్నారు. అటువంటి అద్భుతమైనటువంటి ఘట్టం మనం ఎప్పుడూ కూడా చూస్తుంటాం. అటువంటి ఘట్టం ఇప్పుడు జరుగుతుంది. భక్తులందరూ కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని వీక్షించి ప్రసన్నాంజనేయ స్వామి వారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. మీరు పైకి లేవండి, పైకి లేవండి. ఈ కట్టతో పాదాలు కడిగినట్లుగా స్వామివారికి ఓం పాదాలు. ఓం అనుహవం పరిహవం పరిహారం పరిశర్వం దుస్వప్నం దుర్దినం దుర్విషభ్యోరియామ్యహం అనుహోతం పరిహోతకం శునేర్యదశాగణం ఆరాత్తే అగ్నిరస్త్వారాత్ పరశరస్తుతే నివాదే ప్రావివర్జను స్వస్తి మే వనస్పతే స్వస్తి మే వనస్పతే. నమః
గుత్సదే రుద్రాయ నమో రుద్రాయ చ గుత్సదే. ఓష్టమసి నమస్తే అస్తు మామాహిరుంసే నమస్తే అస్తు మామాహిరుంసే.
ఉద్గాదేవ శకునే తామకాయసి బ్రహ్మపుత్ర ఇవ సవనే సుజగోదనే స్వస్తి నః శకునే అస్తు ప్రతినః సుమనా భవ. అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోऽపి వా యస్మరే పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. భజంత్రి లాపండి. అందరూ చెప్పండి. శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ
విశేషణ
విశిష్టాయ శుభతిథౌ శ్రీ సువర్చలామాత సమేత ప్రసన్నాంజనేయ స్వామి కళ్యాణ మహోత్సవ సమయేన మమ కుటుంబ సంరక్షణ సిద్ధ్యర్థం భాషిక ధారణం కరిష్యే. మన కుటుంబాన్ని అంటే అందరినీ కూడా, మన కుటుంబ సభ్యులందరినీ కూడా కాపాడవయా ఆంజనేయ స్వామి అని చెప్పి ఆ యొక్క స్వామి వారికి భాషిక ధారణాన్ని చేస్తున్నారు. భాషికాలు తెలుసుగా మీ అందరికీ కూడా. అటువంటి భాషికాన్ని ఇప్పుడు స్వామివారికి కడుతున్నారు. ఆ భాషికాలకి ఇక్కడ అయ్యగారు పూజ చేస్తున్నారు. ఓం నమో అస్తు సర్పేభ్యో ఏ కేట పృథివీ మనో ఏ అంతరిక్షే ఏ దివిదేభ్యః సర్పేభ్యో నమః. భాషికదేవతాభ్యో నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, సింహాసనార్థమక్షరాన్ సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తేషు ముఖే శుద్ధాచమనీయముపచారిక స్నానం స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి, అలంకారార్థే దివ్యశ్రీ చందనం సమర్పయామి, నానావిధ పరిమళ పుష్పాన్ని సమర్పయామి, ధూపం భావయామి, దీపం దర్శయామి, నైవేద్యం నివేదయామి. నైవేద్యం ప్రోక్షాపరిషిచ్య. ఓం భూర్భువస్వాదత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో యో నః ప్రచోదయాత్. పరిషించామి. అమృతమస్తమృతోపస్రమసి స్వాహ. రాజదేవతాయే నమో నమః. మధురఫలనివేదనం నివేదయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. భజంత్రి నివేదనానంతరమితి నీరాజన దీపం సందర్శయామి.
అలా అది అద్భుతంగా కూడా అలా రెండు కాళ్ళకు అడ్డున్నట్టుగా నమస్కారం చేసుకొని అయ్యగారికి ఇచ్చేసేయండి. ఒకరు అయ్యగారికి ఇచ్చేసేయండి, ఒకరు ఇక్కడ అయ్యగారికి ఇవ్వండి. ఓం అలా అది ముఖ్యమైనటువంటి ఘట్టం. మనం జీవించి ఉండాలి అంటే ముఖ్యంగా మనకు కావలసినటువంటిది ఆహారం. మనం పండించేటటువంటి వాళ్ళమైతే సరే, మనం పండించకపోయినా పండించే వాళ్ళు బాగుండాలిగా. పండించే వాళ్ళు బాగుండాలనేటటువంటి సంకల్పం, ఆహారం అందరికీ అనుకూలించేటువంటి విధానంగా ఆయన ఆశీస్సులతో సమృద్ధిగా ఎల్లప్పుడూ కూడా ఉండాలని పాడి పంట వ్యవసాయ పశు సంరక్షణ కోసం ఇప్పుడు చేసేటటువంటి స్వామివారికి కంకణ ధారణ అంటారు. పాడి పంట వ్యవసాయ పశు సంరక్షణ కొరకు ఆ యొక్క స్వామివారికి కంకణ ధారణ చేయడం జరుగుతుంది. అందరూ కూడా ఓం సర్పదేవాయ నమః అనుకుంటున్న మనసులో ఓం సర్పదేవాయ నమః అనుకుంటూ ఉండండి. ఓం నమో అస్తు సర్పేభ్యో ఏ కేచ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్వేభ్యో నమః. రక్షాబంధనాధిష్టాన దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, సింహాసనార్థే అక్షతాం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తే శౌర్యం సమర్పయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి, ఉపచారిక స్నానం సమర్పయామి, స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి, వస్త్రార్థే అక్షతాం సమర్పయామి, అలంకారార్థే దివ్యశ్రీ చందనం సమర్పయామి, పరిమళ పుష్పాన్ని సమర్పయామి. పువ్వు పెట్టమ్మా. పరిమళ పుష్పాన్ని సమర్పయామి. రక్షాబంధన నమః. ధూపం భావయామి, దీపం దర్శయామి, నైవేద్యం ప్రోక్షామృహిత్య అనంతమాసత్యేన పరిశించామి. అమృతమస్తు అమృతావస్త్రమసి స్వాహ. రక్షాబంధనదేవతాభ్యో నమో నమః. అవతరాధేయథాభాగం అమృతరసఫల నివేదనం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. నివేదనం నివేదయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. నివేదనానంతరం రక్షాబంధనదేవతాభ్యో నమో నమః. నీరాజనో భయంకరులు. నమస్కారం చేసుకోవాలి. స్వామివారి కంకణధారణ పాడి పంట వ్యవసాయ పని సంరక్షణ కొరకు స్వామివారి కట్టేటటువంటి కంకణాన్ని భక్తులందరూ కూడా దర్శించి స్వామి అనుగ్రహంతో యావత్ ప్రపంచంలో ఉండేటువంటి సమస్త సజ్జనులందరూ కూడా సుభిక్షంగా ఉండాలని నమస్కారం చేసుకుని కంకణ ధారణ జరుగుతుంది. అమ్మవారి ఓం శ్రీమాన్ నారాయణ విష్ణు వాసుదేవో విశ్వేత్తాదేశవనేషు ప్రవాచాయ జగర్ధమఘవన్నింద్ర సంవదే పారావతయత్పురుషం భృతం వస్వపావృణ శరభాయ ఋషిబంధవే రక్షాబంధనదాన ముహూర్తః ముహూర్తో అస్తు. శుభముహూర్తకాలే సూర్యాదీనాం అత్యంత సానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. అయ్యా భజంత్రులు మరొకసారి గట్టి మేళం వాయించండి, గట్టి మేళం వాయించండి భజంత్రులు. ఓం బృహత్సామక్షత్రప్రద్వర్ధవష్ణయం దృష్టపాదిశ్వీరో సోమేన పైలరే నమభ్యమిదాంబ నమగరేణ రక్షా వనమాలి గదీశాంగే శంఖే చక్రే చరంతకే శ్రీమాన్ నారాయణ విష్ణుర్వాద.
అలా అది అద్భుతంగా కూడా అలా రెండు కళ్ళకు అద్దినట్టుగా నమస్కారం చేసుకొని అయ్యగారికి ఇచ్చేసేయండి. అయ్యగారికి ఇచ్చేసేయండి. ఒకరిద్దరు అయ్యగారికి ఇవ్వండమ్మా. ఓం దురితేజరారోహ శోభయంతే ముఖం మమ ముఖగోహ మమ దోహయ భూయాగో యవన్యమరోలు రామాహర జమదగ్ని బ్రహ్మాయై కామాయాయై ఇమాం తామపి మన్యేహం మగేన సహ వర్చస.